ఐటీలో ఎంట్రీ కావాలా? ట్రైనీ సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా అజా కోడింగ్ ట్యూటర్ లో టూ వీక్స్ ట్రయల్ పీరియడ్ లో వెంటనే చేరండి.
తుఫాను ఏపీపై పెను ప్రభావం చూపే అవకాశం కనిపిస్తోంది. ఏపీలోని కొన్ని జిల్లాల్లో ఫ్లాష్ ఫ్లడ్స్ రావచ్చని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. తిరుపతి నుంచి కొన్ని విమాన సర్వీసులు కూడా రద్దు చేశారు. ఏపీలోని పోర్టులను అప్రమత్తం చేశారు. మత్స్యకారులను వేటకు వెళ్లొద్దని, పర్యాటకులు సముద్ర తీరానికి వెళ్లకూడదని హెచ్చరించారు. ఫెంజల్ తుఫాన్ గురించి మరింత సమాచారం తెలుసుకుందాం. బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం శుక్రవారం మధ్యాహ్నానికి పదమూడు కిలోమీటర్ల వేగంతో కదులుతూ ఫెంజల్ తుఫానుగా బలపడింది. శనివారం తెల్లవారుజాము నుంచి గంటకు ఏడు కిలోమీటర్ల వేగంతో ఉత్తర వాయువ్య దిశగా కదులుతున్న ఈ సైక్లోన్ శనివారం సాయంత్రానికి పుదుచ్చేరి సమీపంలోని కారైకల్, మహాబలిపురం మధ్య తీరాన్ని దాటే అవకాశం ఉందంటున్నారు. ప్రస్తుతం పుదుచ్చేరికి నూట ఎనభై కిలోమీటర్లు, చెన్నైకి నూట తొంభై కిలోమీటర్ల దూరంలో తుఫాను కేంద్రీకృతమై ఉందని, దీని ప్రభావంతో ఏపీలోని దక్షిణ కోస్తాతో పాటు రాయలసీమ జిల్లాల్లో అక్కడక్కడ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని ఏపీ విపత్తుల నిర్వహణ శాఖ వెల్లడించింది. తుఫాన్ ప్రభావంతో కొన్ని చోట్ల ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చే అవకాశం ఉందని హెచ్చరించింది విపత్తు నిర్వహణ సంస్థ. మిగిలిన చోట్ల తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురుస్తాయని తెలిపింది. తిరుపతి, నెల్లూరు, చిత్తూరు, అన్నమయ్య జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించింది. ప్రకాశం జిల్లా తీరం వెంబడి డెబ్బై నుంచి తొంభై కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీస్తాయని, కడప జిల్లాలో ఫ్లాష్ ఫ్లడ్స్కు అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఫెంజల్ తుఫాను ప్రభావంతో రాష్ట్రంలోని అన్ని పోర్టులను అధికారులు అప్రమత్తం చేశారు. కృష్ణపట్నం పోర్టులో ఆరవ నంబర్ ప్రమాద హెచ్చరిక జారీ చేయగా గంగవరం, విశాఖపట్నం, మచిలీపట్నం, నిజాంపట్నం, కాకినాడ పోర్టుల్లో డిస్టెన్స్ వార్నింగ్ సిగ్నల్ టూను జారీ చేశారు. కళింగపట్నం, భీమునిపట్నం పోర్టులో అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించారు. తుఫాను ప్రభావంతో సముద్రం అల్లకల్లోలంగా ఉంటుందని, మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. అలలు మూడు మీటర్ల వరకు ఎగిసిపడే అవకాశం ఉన్నందున సందర్శకులు సముద్ర తీరానికి వెళ్లొద్దని సూచించారు. దక్షిణ కోస్తాలో తీరం వెంబడి గంటకు ఎనభై కిలోమీటర్ల వేగంతోనూ, ఉత్తర కోస్తాలో అరవై కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు వీస్తాయని అధికారులు చెబుతున్నారు. తుఫాను కారణంగా తిరుపతి జిల్లాలో శుక్రవారం రాత్రి నుంచి ఈదురుగాలులతో కూడిన వర్షం కురుస్తోంది. తిరుపతి ఎయిర్పోర్ట్లో నాలుగు విమాన సర్వీసులను రద్దు చేశారు. అక్కడి నుంచి హైదరాబాద్, విశాఖపట్నం, బెంగళూరు వెళ్లాల్సిన నాలుగు విమానాలను ఎయిర్లైన్స్ రద్దు చేసింది. ఫెంజల్ తుఫాను తీరం దాటనుండడంతో తమిళనాడులో రెడ్ అలర్ట్ ప్రకటించారు. చెన్నై, తిరువళ్ళూరు, కాంచీపురం, చెంగల్పట్టు, విల్లుపురం, కడలూరు, కళ్ళకురిచ్చి జిల్లాల్లో రెడ్ అలర్ట్ ప్రకటించారు. ఈ జిల్లాల్లో ఇరవై ఒక్క సెంటీమీటర్ల వర్షం కురిసే అవకాశం ఉందని ఐఎండీ అధికారులు తెలిపారు. తుఫాను పశ్చిమ వాయువ్య దిశగా పయనించి ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి మధ్య తీరం దాటే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఫెంజల్ తుఫాను కారణంగా చెన్నై, తిరువళ్ళూరు, కాంచీపురం, చెంగల్పట్టు, విల్లుపురం, కళ్ళకురిచ్చి, కడలూరు జిల్లాలతో పాటు పుదువాయిలోని కొన్ని చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెన్నైలోని జోనల్ వాతావరణ కేంద్రం విడుదల చేసిన ప్రకటనలో తెలిపింది. దీంతో చెన్నై సహా తిరువళ్లూరు, కాంచీపురం, చెంగల్పట్టు జిల్లాల్లో స్కూల్స్, కాలేజీలకు సెలవు ప్రకటించారు. ఫెంజల్ తుఫానుపై సీఎం చంద్రబాబు నాయుడు రివ్యూ చేశారు. విపత్తు నిర్వహణ శాఖ, జిల్లా కలెక్టర్లు, సీఎంఓ, రియల్ టైం గవర్నెన్స్ అధికారులతో సమీక్ష చేశారు. పరిస్థితిని ఎప్పటికప్పుడు రియల్ టైంలో అంచనా వేసి దానికి అనుగుణంగా చర్యలు చేపట్టాలన్నారు. ఆర్టీజీ ద్వారా నిరంతర పర్యవేక్షణతో ప్రజలను అప్రమత్తం చేయాలని ఆదేశించారు. అన్ని స్థాయిల్లో వాట్సాప్ గ్రూపులు ఏర్పాటు చేసుకుని పూర్తి సమన్వయంతో పనిచేయాలని సూచించారు. తుఫాన్ ప్రభావిత జిల్లాల్లో అధికారులు డిజాస్టర్ టీంను సిద్ధంగా ఉంచుకోవాలన్నారు. ఆస్తి, ప్రాణనష్ట నివారణకు ముందు నుంచే జాగ్రత్త చర్యలు తీసుకోవాలన్న సీఎం సహాయక చర్యలు, పునరావాస కార్యక్రమాలకు సమాయత్తం కావాలని జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేశారు. తుఫాన్పై ధాన్యం రైతులు ఆందోళనగా ఉన్నారని, నిర్దిష్టమైన సమాచారాన్ని ఎప్పటికప్పుడు అందించాలని సీఎం అప్రమత్తం చేశారు.